డోలీలో ప్రసవించిన ఘటన విజయనగరం జిల్లా శృంగవరపుకోటలో చోటు చేసుకుంది. రేగా పుణ్యగిరి గ్రామానికి చెందిన సీదరి శాంతికి అర్ధరాత్రి పురిటి నొప్పులొచ్చాయి. అయితే దారి సరిగా లేకపోవడంతో ఆమెను డోలీలో ఆసుపత్రికి తరలిస్తున్న క్రమంలో దారి మధ్యలోనే మగ శిశువుకు జన్మనిచ్చింది. అనంతరం శాంతికి మగ శిశువును Srungavarapu kota ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ప్రస్తుతం తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు. రేగా పుణ్యగిరి గ్రామానికి రహదారి కల్పించాలని గిరిజనులు కోరుతున్నారు.
Nine eight four nine nine eight four two.
Nine nine eight four two.
చాలా దూర ప్రాంతం ఎలా అంటే అసలు అప్పుడు అంటే డోలీతో అంటే రాత్రి పదకొండు గంటల నుంచి అలా మోసుకువచ్చినామండి. పదకొండు గంటలకు మోసుకు వచ్చేస్తే అంటే ఇక్కడ పదకొండున్నర అయిందండి. అంత గంట అది రెండు గంటల ప్రాణం అంటే రోడ్డు మాకు సకరం లేక అంత ఇబ్బంది అయిపోతుంది. అనేక మంది అయితేనండి అలా చర్చి హాస్పిటల్ తీసుకొస్తున్నాము. మధ్య సవాలు కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారండి. అటువంటి పరిస్థితులను కూడా ఈ గవర్నమెంట్ ప్రభుత్వము ఏ ప్రభుత్వం అయినా తండ్రి రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ రాజకీయ నాయకులు కానీ మా ఊర్లోని ఎవరు పట్టించుకోలేదు ఏంటండి. అంటే అంటే అంత దారుణంగా అంటే రోడ్డు లేదనమాట. అసలు రోడ్డు లేక మధ్య దారిలోనే అలాగే డెలివరీ ఎంతోమంది డెలివరీ అయినా డోలీ ఎంతో ఏ వీడియోలు ఇచ్చినా ఈ అధికారులు కూడా పట్టించుకోలేదండి. ఇప్పటికైనా సరే మా గ్రామంలోని ఆ రోడ్డు సౌకర్యం చేయిస్తామనేసి మేము కోరుచున్నామండి. అదే ఉద్దేశం అన్నమాట. సీనియర్స్ అంతే అండి. పాప డెలివరీ అయిన పాప అంటే మామ ఇది గుడి దగ్గర అండి, గుడి సింహాల దగ్గర ఉంది. అప్పటికి వచ్చినప్పుడు దించాం, కొద్ది బాబు దించండి నొప్పి ఎక్కువ అయిపోయింది. అప్పుడు దించినప్పుడు డెలివరీ అయిందండి. డెలివరీ అయ్యేటప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు అంబులెన్స్ వచ్చింది. అంబులెన్స్ వచ్చి డాక్టర్ మేడం.